హలో అండి, నేను మీ మధుకురి. మరొకసారి మరొక పాటతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. వంటలు అవుతే లేట్ అవుతున్నాయి, నాన్నమ్మకి అంత హుషారు లేదు బాడీ, అందుకోసం కొంచెం వంటలు లేట్ అవుతున్నాయి. త్వరలో మీ ముందుకి ఎవ్రీ మండే వీడియో పెట్టడానికి ప్రయత్నిస్తాను, తప్పనిసరిగా రావడానికి ట్రై చేస్తాను. నవరాత్రులు వచ్చినాయి కదా, అమ్మకు ఒక పాట పాడుకుందామా, పాడి మరి మీకు వినిపిద్దామని చెప్పేసి మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. 45,000 సబ్స్క్రైబర్స్ అయిన ప్రతి ఒక్కరికి, చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరందరూ కూడా నాన్నమ్మకి ఇలాగే ప్రోత్సహిస్తూ ఉండాలని కోరుకుంటూ మరొకసారి మనవలు మనవరాండ్లు అందరికీ కూడా, అక్కలు చెల్లెళ్ళు అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి లలితమ్మ వారికి ఒక పాట పాడుకుందామా, పదండి. చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి, కొత్త వారు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అయ్యిందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. Thank you. Lalitha సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా, మన మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. ఆహ్వానిద్దామా, ఆద్యపాడ్యాలిద్దామా, సింహాసనమున కూర్చోబెట్టి సింగారిద్దామా, సింహాసనమున కూర్చోబెట్టి సింగారిద్దామా. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. పూజలు చేద్దామా, పుష్పమాలలు వేద్దామా, పాలు పండ్లు తేనె చక్కెరతో అభిషేకిద్దామా, పాలు పండ్లు తేనె చక్కెరతో అభిషేకిద్దామా. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా, మన మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. అర్చన చేద్దామా, పుష్పమాలలు వేద్దామా, తల్లికి మదిలోనే కోవెల కడదామా, 10 కాలాలు పసుపు కుంకుమలు ఎమ్మని కోరెదమా. 10 కాలాలు పసుపు కుంకుమలు ఎమ్మని కోరెదమా. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా. మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. నవరాత్రులలో దసరాత్రులలో కొలిచే తల్లి మన తల్లి, మగువుల పాలిట కల్పవల్లి అందరికీ తల్లి, మగువుల పాలిట కల్పవల్లి అందరికీ తల్లి. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా. మనసారా అమ్మని కొలచి హారతులిద్దామా. మన మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. లలితను పూజించే చేతుల చేతులట, ఆ తల్లిని దర్శించే కనులే కన్నులట. పారాయణకే పరవశముంది భక్తుల బ్రోచునట, పారాయణకే పరవశముంది భక్తుల బ్రోచునట. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా. మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. మన మనసారా అమ్మను కొలచి హారతులిద్దామా. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, మంగళ గౌరికి అంగనలంతా మంగళమనరమ్మ. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, మంగళ గౌరికి అంగనలంతా మంగళమనరమ్మ. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, మంగళ గౌరికి అంగనలంతా మంగళమనరమ్మ. అన్నవారికి అనంత ఫలము, విన్నవారికి విన్నంత ఫలము. అన్నవారికి అనంత ఫలము, విన్నవారికి విన్నంత ఫలము. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా. మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. మన మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. మన మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా.
నానమ్మకి సంగీతం రాదు, శృతి తెలియదు, ఏమీ తెలియదు, ఆర్తితో మాత్రమే పాడుతుంది. మీకు అందరికీ నచ్చితే కనుక మీరు విని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. ఇట్లు నేను మీ మద్దుకూరి. Thank you. మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి మరొక వంట, పాట, మాటతోటి మీ ముందుకి వస్తూనే ఉంటాను. ఇలాగ ఆదరిస్తూ ఉండాలని మీ గోదావరి ఆడపడుచుగా మరొకసారి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుందామా? Thank you.